తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగు జాతి ఆరాధ్యుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
వరదయ్యపాలెం టీడీపీ మండల అధ్యక్షుడు యుగంధర్ రెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు స్వచ్ఛమైన రాజకీయాలకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని, తెలుగు జాతి ఖ్యాతిని ఖండాంతరాలకు వ్యాపింపజేసిన నేతని వివరించారు. రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతినిధిగా ఖ్యాతిని ఆర్జించారని, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడిన మహానేత నందమూరి తారక రామారావు ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. తెలుగు తెరకు మకుటం లేని మహారాజు ఎన్టీఆర్ అని, సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసి పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అధికారం చేపట్టి రికార్డులో స్థానం సంపాదించుకున్న ఘనత ఆయనకే దక్కుతుందని యుగంధర్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జీలు నిర్మల్ కుమార్, మండల సీనియర్ నాయకులు, జనసేన నాయకులు తడా శ్రీను, తెలుగుదేశం పార్టీ అంబూరు నందకిషోర్ రెడ్డి, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. కాలువను ప్రవేశపెట్టి మన వాళ్ళకందరినీ రైతులుగా సస్యశ్యామలం చేసిన ఘనత ఆయనదే. పెన్షన్ అనేది మన భారతదేశంలోనే లేదు. మొట్టమొదటిగా ముప్పై రూపాయలు ప్రవేశపెట్టిన వ్యక్తి మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు. ఆడపడుచులకి ఆస్తిలో సమాన హక్కుని ప్రవేశపెట్టిన వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మన మునసబులు కరణాలు, మన తూర్పు కోస్తా ఆంధ్రాలో మున్సబులు మున్సబులు కర్ణాలు, అదేవిధంగా తెలంగాణలో పటేల్ పట్వారీ విధాన్ని రద్దు చేసిన ఘనత మన అన్నగారు.
పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి గౌరవనీయులు నందమూరి తారక ఇరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలైనా సరే చింతాకైనా సరే ఆయన మంచి మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారంటే ఆయన రాష్ట్రానికి ప్రజలకు చేసిన సేవలే అని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా వర్ధంతి సందర్భంగా వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.